ఈషాలో అత్యాచార ఆరోపణలు, ఆధ్యాత్మిక పూజ పేరుతో అత్యాచారమా అంటూ వార్తలు. జగ్గి వాసుదేవ్ మీద కేసు నమోదు. నాకు మత్తుమందు ఇచ్చి నేను మత్తులో ఉన్నప్పుడు నాపై పైశాచికంగా లైంగికంగా దాడి చేశారు అంటూ విదేశీ మహిళ ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు జగ్గి వాసుదేవ్పై ఆరోపణలు చేస్తున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ మేరకు అమెరికాలోని వారెన్ కౌంటీ షెరీఫ్ కార్యాలయంలో సదరు మహిళ ఫిర్యాదు చేశారని తెలుస్తోంది. దానితో జగ్గి వాసుదేవ్ మీద అత్యాచార కేసు నమోదైంది. ఈ విషయం ఆయన అనుచరుల మధ్య, భక్తుల మధ్య తీవ్ర ఆవేదనను కలిగించింది. సెక్షన్ ఐదు వందల అరవై ఒకటి గౌరివాజీ మెక్మిలన్ విల్లీ టిఎన్ త్రీ సెవెన్ డబుల్ వన్ జీరోకు చెందిన నీతా జయకాంతన్ అనే ఆమె టెన్నెస్సీ ప్రావిన్స్లోని వార్ కౌంటీ షెరీఫ్ ఆఫీస్ను సంప్రదించడం జరిగింది. ఆమె ఫిర్యాదులో ఏం చెప్పింది అంటే, నాకు నా భర్తకు కుటుంబ సమస్యలు ఉన్నాయి. అలాగే స్థిరమైన పని లేకపోవడం, ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఇది ఎలా తీర్చాలని తెలియని పరిస్థితి. ఈ సమస్యలను పరిష్కరించుకునేందుకు మెక్మిన్ విల్లాలో ఉన్న ఈషా యోగా కేంద్రం గురించి తెలుసుకున్నాను. ఆ యోగా కేంద్రం మెయిల్ అడ్రస్ పొంది నా సమస్యలను అందులో సబ్మిట్ చేశాను. కొన్ని రోజుల్లో ఈషా కేంద్రం నిర్వాహకుడు కాల్ చేసి సద్గురు జగ్గి వాసుదేవ్ నన్ను వ్యక్తిగతంగా కలవడానికి ఒప్పుకున్నారని చెప్పారు. మానవ రూపంలో దేవుడు నన్ను పిలిచాడా, ఎంత ఆశ్చర్యం అంటూ సంబరపడిపోయాను. చాలామంది ఒక్కసారి అయినా ఆయన్ని చూడాలని ఎదురు చూస్తున్నారు. నాకు ఆ అవకాశం ఎంత సులభంగా దొరికిందా అని అనుకున్నాను. వారు చెప్పిన రోజు కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాను. ఎగ్జాక్ట్గా ఆరు ఒకటి రెండు వేల పన్నెండు ఆ రోజు మూడు గంటల సమయం స్వామి మీరు రండి అని పిలిచారని చెప్పారు. అంతే, నేను నడుచుకుంటూ కాదు పరిగెత్తుకుంటూ వెళ్ళాననే చెప్పాలి. ఎందుకంటే ఆయనే నా సమస్యలను అన్నీ తీర్చేస్తారని నమ్మకం. అక్కడ ఆయన ఒక పర్సనల్ రూమ్లో ధ్యానంలో ఉండటంలా కూర్చున్నారు. నేను ఆయన ఎప్పుడు కన్నులు తెరిచి చూస్తారా అని ఆలోచిస్తున్న సమయంలో జగ్గి వాసుదేవ్ నా వైపు చూసి, నీ భర్తను చుట్టిన చెడ్డ ఆత్మ నిన్ను కూడా ఆ ఆత్మ ఆవహించింది, దానిని దూరం చేయగానే నీకు సమస్యలు తీరుతాయి. ఇది ఒక ఆత్మీయ స్థాయి, దానికి ఒక చక్కని పూజ చేయాలి అని చెప్పారు. అలా చెప్పడంతో పాటు అక్కడే ముందుగా పెట్టి ఉన్న ఒక చెంబులోని ద్రావణాన్ని గ్లాసులో పోసి, ఇది తాగితే నీ సమస్యలు తీరుతాయని చెప్పి అందించారు. నాకు సమస్యలు తీరుతాయనే నమ్మకంలో నేను ఆ ద్రావణాన్ని తాగాను.
ఆ తర్వాత ఆయన చెప్పడం మొదలుపెట్టారు. కానీ నేను అర్థం చేసుకునే అవకాశం లేకపోయింది. ఆయన చెప్పడం నాకు సరిగ్గా వినిపించలేదు. మత్తు తలకెక్కింది. మత్తు దిగాక చూస్తే నా వస్త్రాలు తీసివేయబడి ఉండటం చూసి షాక్ అయ్యాను. అక్కడ వారితో నాకు జరిగిన అన్యాయాన్ని ప్రత్యక్షంగా ఎదుర్కొనలేక పోలీసులకు ఫిర్యాదు చేశాను అంటూ వివరించింది. సెన్సర్ ప్రయార్కు ఇచ్చిన ఈ ఫిర్యాదు మేరకు వారెన్ కౌంటీ షెరీఫ్ ఆఫీస్ ఆమె వాగ్మూలాన్ని రికార్డ్ చేసింది. సంబంధిత ఆవశ్యకత డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకుని జగ్గీ వాసుదేవ్ మీద అత్యాచార కేసును నమోదు చేసింది. ఈ విషయం టెన్నెస్సీలో ఉన్న ఈషా యోగా కేంద్రంలోకి తెలియడంతో పాటు స్థానిక న్యూస్ పేపర్లలోనూ మీడియాల్లోనూ జగ్గీ గురించి వార్తలు రావడం సంచలనం రేపింది. అంతటితో ఆగకుండా నీత సోషల్ మీడియాలోనూ జగ్గీపై పోస్టులు పెట్టింది. నన్ను బలవంతంగా లైంగికంగా దాడి చేసిన జగ్గీపై రేప్ కేసు రిజిస్టర్ చేయడం జరిగిందని వెల్లడించింది. ఇంకా నాలా జగ్గీ వల్ల మోసపోయిన మహిళలు ముందుకు వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేయడం ఇకపై మొదలు పెడతారని తెలిపింది. ఈ పోస్టుకు టెన్నెస్సీ ఈషా యోగా కేంద్రం అధ్యక్షుడు సెందిల్ కన్నియప్పన్ స్పందిస్తూ నీతా జగ్గీపై అవమానకరమైన చర్యలకు పాల్పడుతుందని షెరీఫ్ ఆఫీస్లో రిటన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందన్నారు. కేసు పూర్తయ్యే వరకు మీడియాలో మాట్లాడడం సరికాదు అన్నారు. అయితే ఈ ఆరోపణల తర్వాత జగ్గి వాసుదేవ్ దగ్గర ఉన్న గ్రీన్ కార్డు లాగేయాలని చాలామంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆయన గ్రీన్ కార్డు క్యాన్సిల్ చేయాలి, అమెరికా పౌరసత్వం ఆయనకు ఇవ్వకూడదని అమెరికా ప్రభుత్వానికి ఈమెయిల్స్ పంపుతున్నారు చాలామంది.